అసలు మన నెల్లూరులో బిగ్ బాస్ సీజన్ నైన్ లేదంటే బిగ్ బాస్ గురించి యూత్ ఏమనుకున్నా తెలుసుకుందాం, వచ్చేయండి. గిరీశ్వరా, బిగ్ బాస్ చూస్తా?
అబ్బే
క్యూట్గా ఉంటుంది ప్రియా శెట్టి.
క్యూట్గా ఉంటుంది. ఏం చూసావు క్యూట్గా ఉంది?
బొగ్గలు బొగ్గలు.
అక్కడ లోపల జరిగేది లోపల జరిగేది అసలు నచ్చదు నాకు అసలు.
ప్రియా ప్రియా అసలు ఆ వాయిస్ ఇరిటేటింగ్గా ఉంది నిజం చెప్పాలంటే.
Rithu Choudary, Rithu Choudary ఇష్టంలే.
Nellore ప్రజలకు గుడ్ న్యూస్. అత్యాధునిక పరికరాలతో ఆర్థో సేవలు ఇప్పుడు మన కోసం మన నెల్లూరులో. డాక్టర్ షేక్ నవాజ్ షరీఫ్ గారిచే అరిగిన కీళ్లకు కీళ్ల మార్పిడి, వెన్నెముక సమస్యలకు చికిత్స. Seven zero one three eight zero triple nine.
Bro ఏం పేరు నీ పేరా?
గిరీశ్వర్.
గిరీశ్వరా, బిగ్ బాస్ చూస్తా?
అబ్బే
ఎందుకు, ఏంది ఎక్స్ప్రెషన్ మార్చేసావు ఏంది?
బిగ్ బాస్ అంటేనే పడదులే బ్రో.
ఎందుకట్ట?
కొట్టుకునేది గిట్టుకునేది తప్పితే ఏముంది అందులో?
మనకు అబ్బాయిలకి బాగా నచ్చదు కదా కొట్టుకునేది.
అబ్బే డొల్లా బ్రో, బిగ్ బాస్ వద్దు బ్రో.
కానీ బిగ్ బాస్లో ఈసారి అమ్మాయిలు బాగున్నారు, అయినా వద్దా?
అయినా వద్దు బ్రో, బిగ్ బాసే వద్దు,
ఎందుకు ప్రత్యేకంగా ఎందుకు బిగ్ బాసే వద్దనేది ఎందుకు?
నచ్చ బ్రో.
అంటే ఏ సీజన్ చూడలా?
ఫస్ట్ సీజన్ చూసా, ఎన్టీఆర్ వచ్చింది ఒకటి చూసా. తర్వాత ఇంకెవరు ఉన్నారు, చిరంజీవి ఏమో ఒకటి వచ్చిందా?
చిరంజీవి రాలా, చిరంజీవి గెస్ట్గా వచ్చాడు.
లే అది మీలా వరకు వాళ్ళు. ఎన్టీఆర్ ఒకటే చూసింది నేను, అదొకటే నచ్చింది.
ఎన్టీఆర్ ఒక్కటే. ఎన్టీఆర్ యాంకరింగ్ ఎలా ఉండింది అప్పుడు బిగ్ బాస్కి?
ఎన్టీఆర్ది బాగుంది, నాగార్జునది కూడా బాగానే ఉంది.
ఇప్పుడు నాగార్జునది?
హౌస్ మేట్స్ బాలే,
అవునా, హౌస్ మేట్స్ బాగాలే, అందరు యాంకరింగ్ బాగున్నాయి, నాని కానీ మిగతా వాళ్ళు.
ఏమో గొడవలు గొడవలు. నాని ఇది కూడా బాగుంది. హౌస్ మేట్సే దరిద్రం.
కానీ హౌస్ మేట్సే దరిద్రం. ఇప్పుడు కొత్త కాన్సెప్ట్ వచ్చారు కదా, రెండు బిగ్ బాస్ హౌస్లు,
ఒకటే చూడలేము, రెండేం చూస్తాం.
అంతే అంటావా? నీకైతే నచ్చదు, చూడాలనిపిలా?
అయితే నచ్చదు అబ్బా అస్సలు బ్రో.
ఇంట్లో వాళ్ళు ఎవరైనా చూస్తారా?
ఇంట్లో వాళ్ళే పెట్టరు, నేను పెట్టినా రెండు ఇస్తారు.
అబ్బా, అది అది సిచ్యువేషన్ బిగ్ బాస్ ఉండే సిచ్యువేషన్ అది ఇప్పుడు మన యూత్ కాడ. బిగ్ బాస్ చూస్తా?
చూస్తా బ్రో, చూస్తున్నా.
ఇప్పుడు చూస్తున్నావా? ఏ సీజన్ ఇప్పుడు వచ్చేది?
Bigg Boss nine.
తెలుసు కదా.
Vote for Priya Shetty.
ఎవరా?
Priya Shetty Priya Shetty
Priya షెట్టే. ఏ కామనర్సా? కామనర్సా? ఏం బాగా నచ్చిందట, కొద్దిగా నీలాగే ఉంటుంది, కొద్దిగా క్యూట్గా ఉంటుంది.
నచ్చింది బ్రో, క్యూట్గా ఉంది, క్యూట్గా ఉంటుంది ప్రియా శెట్టి.
ఏం చూసావు క్యూట్గా ఉన్నా?
బొగ్గలు
బొగ్గలా? సరే కానీ నెక్స్ట్ టైం నువ్వు కూడా బిగ్ బాస్కి వెళ్తావు అంటున్నారు, ఏంది మీ ఫ్రెండ్స్?
వాళ్ళ మాటలు మనకి కాలేజీ పోయేదే గొప్ప, బిగ్ బాస్ దాకా వెళ్ళిపోతాం.
సరే కానీ బిగ్ బాస్ నచ్చిందా? ఈ సీజన్ నైన్ నచ్చిందా?
అంతగా ఎంటర్టైన్మెంట్ ఏం లేదు. బిగ్
నిన్నే ఒక నాగార్జున బిగ్ బాంబ్ వదిలాడు, ఏం తెలుసా? హౌస్ మేట్స్ అన్నీ, హౌస్ మేట్స్ అందరూ అదే ఓనర్స్ అందరూ టెనెంట్స్, టెనెంట్స్ అందరూ ఓనర్స్. అర్థమైందా? తెలుసా? చూసావా ఎపిసోడ్?
చూడలే నిన్న.
చూడలా. చూసే చూసుంటే నీకు అర్థమయ్యేది. ఏంటంటే సబ్జెక్టు ఇప్పుడు బిగ్ బాస్ అలా ఉంది. ఇంతకుముందు బిగ్ బాస్ బాగా నచ్చిందా, ఇప్పుడు బాగా నచ్చిందా?
బిగ్ బాస్ సెవెన్ బాగా నచ్చింది.
బిగ్ బాస్ సెవెన్ బాగా నచ్చింది. ఎవరిదే?
ప్రశాంత్ వాళ్ళు ఉంటారులా, పల్లవి ప్రశాంత్,
సెవెన్ ప్రశాంత్. పల్లి ప్రశాంత్ కాదు, పల్లవి ప్రశాంత్.
పల్లవి ప్రశాంత్, అమరు అమర్ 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 తగ్గేదేలే.
ఇదే తగ్గే తగ్గేసాడులే ఇప్పుడు. కాకపోతే నీకు నా ఎన్టీఆర్, నాని, నా నాగార్జున ఈ మూడిట్లో ఈ ముగ్గురులో ఎవరిది బాగా నచ్చింది యాంకరింగ్?
ఎన్టీఆర్ ఎన్టీఆర్ జై ఎన్టీఆర్.
ఎన్టీఆర్, జై ఎన్టీఆర్. వార్ టూ సినిమా చూసావా? వార్ టూ సినిమా చూసావా?
పాలేదన్న చూడలా,
సీజన్ టెన్ ఈసారి మళ్ళీ ఎన్టీఆర్ చేస్తాడంట, చూస్తావా?
చూస్తాను కంపల్సరీ ఖచ్చితంగా.
కంపల్సరీ చూస్తావు. ఏం పేరు బ్రో?
విష్ణువర్ధన్.
విష్ణువర్ధనా? మ్యాటర్ ఏంటంటే బిగ్ బాస్ చూస్తా?
అసలు చూడను బ్రో నేను.
ఏంది అది అంత మాట అనేసావా? బిగ్ బాస్ బాగా trending, world's best reality show.
అసలు అసలు నాకు నచ్చదు బ్రో అసలు బిగ్ బాస్ అంటేనే.
ఎందుకు కొట్టా?
అంతే బ్రో.
నాగార్జున నచ్చరా? అదంటే కంటెన్షన్ అది వాళ్ళు నచ్చరా?
అక్కడ లోపల జరిగేది లోపల జరిగేది అసలు నచ్చదు నాకు అసలుకి.
హౌస్ మేట్స్ ఎందుకు?
ఏమో బ్రో నాకు అసలు.
వాళ్ళోళ్ళే కట్టుకుంటా ఉంటారు, వాళ్ళోళ్ళే తిట్టుకుంటా ఉంటారు, వాళ్ళోళ్ళే నవ్వుకుంటా ఉంటారు, అంతేనా?
రే మీరు తీయబాకండి రా.
అంతేనా?
అంతే బ్రో.
అంతేనా? అంటే నీకు మామూలుగా అసలు ఎప్పుడు చూడాలని పిల్ల బిగ్ బాస్
అసలు ఇంతవరకు చూడలేదు బ్రో నాకు అసలు బిగ్ బాస్ ఫస్ట్ నుంచి.
ఫస్ట్ నుంచి ఎన్టీఆర్ చేశాడు, అందరు చేశారు,
అసలు ఎంతవరకు అసలు ఎవరు చూడలేదు అసలు నేను.
అదేంది అది?
నచ్చదు బ్రో నాకు అంతే మామూలుగా.
ఇంట్లో వాళ్ళు చూడరా?
ఇంట్లో వాళ్ళు కూడా చూడరు.
అదేంది బ్రో? అంటే నీతో పాటు మీ ఇంట్లో వాళ్ళు కూడా ద్వేషించేసా, లేదంటే మీ ఇంట్లో వాళ్ళు ద్వేషిస్తున్నా నువ్వు ద్వేషించావా?
అది కాదు బ్రో, నేను అసలు ఆ టీవీ పెట్టను నేను అసలుకి ఆ బిగ్ బాస్ చూసేటప్పుడు.
అదేంది? ఏయ్ ఇసురు హుసేనా?
హుసేన్.
బిగ్ బాస్ చూస్తావా?
చూస్తాం బ్రో.
బాగా నచ్చిద్దా నీకు?
నచ్చుద్ది బ్రో.
ఎందుకు వాళ్ళు కొట్టుకునేది అవన్నీనా?
మామూలుగా అంటే ఇంకా మనకు అయ్యే కదా ఇంట్రెస్ట్, అవి కొట్టుకునే చూసేదానికే కదా.
కానీ చాలామందికి బిగ్ బాస్ అనేది ఒక టైం పాస్. అమ్మలకి నాన్నలకి కానీ మెయిన్గా లేడీస్కి ఇంట్లో ఉండే వాళ్ళకి బిగ్ బాస్ అనేది ఒక టైం పాస్.
ఆ.
దాన్ని నువ్వు ఒప్పుకుంటావా?
ఇంకా టైం పాస్ కదా అలాంటి ప్రోగ్రామ్స్ ప్లాన్ చేసేది, అందరు టైం పాస్ ఎంటర్టైన్ అవుతారు అందుకనే కదా.
చూస్తావా నువ్వు బిగ్ బాస్ అయితే?
చూస్తాం బ్రో.
నీకు ఏ సీజన్ బాగా నచ్చింది ఇప్పుడు దాకా చూసినట్లు?
నాకు సీజన్ ఫోర్ అంటే ఇష్టం, ప్లస్ లాస్ట్ సీజన్ కూడా ఇష్టం నాకు.
లాస్ట్ సీజన్ కూడా. లాస్ట్ సీజన్ గెలిచింది ఎవరు?
దాని ముందు నిఖిల్.
నిఖిల్. సరే, మ్యాటర్ ఏంటంటే ఇప్పుడు బిగ్ బాస్ బాగా నష్ట ఎలా ఉంది సీజన్ నైన్?
పర్లేదు బ్రో, ఇప్పుడు బాగానే ఉంది, ఎంటర్టైనింగ్గా గొడవలు జరుగుతా.
బాగానే ఉంది. గొడవ అది అది చెప్పు ముందు, అది చెప్పు. ఎంటర్టైనింగ్ పక్కన పెడితే గొడవలు జరుగుతుంది.
అదే ఆ గొడవలు బాగానే జరుగుతా, బాగుంది బ్రో.
ఈమె అంపేర్ ఏం పేరా? సంధ్యనా? ఏం పేరా అంపేరా? సంధ్యనా?
సంజన
అంతే కదా కీరోలు. ఇప్పుడు అందరు గొడవలు పెట్టేస్తుంది, సీక్రెట్గా థమ్సప్లు నూకేస్తుంది.
అదే సంజన, అదే ఆమె బ్రో. మొత్తం సగం సంజన ఒకటి, సృష్టి, ప్రియా.
సరే కానీ శ్రీజ మీద నీ ఒపీనియన్ ఏంది?
అంటే అగ్ని పరీక్షలో బాగా చేసింది బ్రో. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఆట తక్కువ, మాట్లాడే సోది ఎక్కువ చేస్తుంది ప్రియా.
ఇప్పుడు ఓవర్ యాక్షన్ చేస్తుంది ప్రియా.
ప్రియా అసలు ఆ వాయిస్ ఇరిటేటింగ్గా ఉంది నిజం చెప్పాలంటే. కాకపోతే పర్లేదు ఆడుతున్నట్టు షో చేస్తుంది కానీ ఆడట్లా.
అంతేనా?
సుమన్ శెట్టి ఏమో న్యాచురల్గా బాగా ఆడుతున్నాడు అనిపిస్తుంది,
సుమన్ శెట్టి రెండు రోజుల నుంచి ఏదో why fire ఏదో మాత్ర వేసుకున్నట్టున్నాడు.
ఫైర్లో మంచిగా ఆడుతున్నాడు, అదే బాగా ఆడుతున్నాడు.
నీ నీకైతే ఇప్పుడు ప్రజెంట్ సీజన్ నైన్లో ఎవరు బాగా ఇష్టం?
ప్లస్ Suman Shetty bro, Suman Shetty.
Suman Shetty. Okay bro. Bro ఏం పేరా?
బాలాజీ బ్రో.
ఫైర్ ఫైర్గా ఉన్నావు మనిషివే.
ఆ, ఆ.
మ్యాటర్ ఏంటంటే బిగ్ బాస్ చూస్తా?
చూస్తాను బ్రో అప్పుడప్పుడు.
చూస్తావా అప్పుడప్పుడు? ఇప్పుడు సీజన్ నైన్ చూస్తున్నావా మరి?
చూస్తున్నాం బ్రో.
చూస్తున్నావా? నీకు ఎవరంటే బాగా ఇష్టం సీజన్ నైన్లో?
ఇమాన్యుయల్
ఇమానీలా? ఏ ఇమానీలు ఎందుకు ప్రత్యేకంగా ఇమానీలు ఎందుకు?
కొద్దిగా ఫైర్ అన్నీగా ఉంటాడు, కొద్దిగా ఎమోషనల్ ఫన్నీగా కామెడీ కామెడీగా అంతా బాగుంటుంది.
ఫన్నీ కూడా ఉంటుంది, ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. సరే, నీకు ఇప్పటివరకు ఎన్ని సీజన్లు చూసావు బిగ్ బాస్?
కథ మొత్తం చూస్తున్నా ఆల్మోస్ట్.
ఆల్మోస్ట్ చూసావు. ఆల్మోస్ట్ చూసిన ఏ సీజన్ నీకు బాగా నచ్చింది?
ఫస్ట్ సీజన్ ఎన్టీఆర్ది.
ఎన్టీఆర్ది. యాంకరింగ్ ఎవరిది నచ్చింది?
ఎన్టీఆర్ది.
ఎన్టీఆర్. నువ్వు ఎన్టీఆర్ ఫ్యాన్ ఉన్నట్టున్నా. సరే, నీకు సీజన్ నైన్లో ఇప్పుడు ప్రజెంట్ ఇమానుయల్ అంటే బాగా ఇష్టం. అసలు ఇష్టం లేనిది ఎవరా?
ఇష్టం లేనిది వాళ్ళ పేర్లు తెలియదు బ్రో మనకు.
ఎట్టుంటుంది చెప్పు. అమ్మాయా అబ్బాయా?
అమ్మాయి శ్రీజ కాదు ఇది, ఆహా అది కాదు, సంజన కాదు బ్రో, ఇది కామెడీ చేస్తుంది కదా బ్రో.
అమ్మాయి శ్రీజనా? ప్రియా బండగా ఉంటుందా? సంజన త్రీ కామెడీ చేస్తుంది. Rithu Choudary?
అవునా.
Rithu Choudary ఇష్టంలే. ఎందుకు Rithu Choudary ఇష్టంలే?
అంటే తన లవ్ గివ్ అంతా అక్కడే ఓపెన్గా ఉంటుంది కదా, దానివలన.
సరే బ్రో, ఏం పేరా?
మనోహర్ బ్రో.
మనోహరా. అంతా అంతా దుమ్ము దుమ్ముగా ఉన్నావు కానీ బిగ్ బాస్ చూస్తావా?
చూడను బ్రో.
చూడవా? ఎందుకట్టా?
ఏ చూడను బ్రో, ఏమో ఇంట్రెస్ట్ రాదు దాని మీద.
అంటే మామూలుగా ఇంతకు ముందు ఏమైనా సీజన్లు చూసావా?
అంటే రీల్స్లో వస్తూ ఉంటాయి బ్రో, అవి చూస్తున్నాను.
వాళ్ళు కొట్టుకునేవి ఓ చూ అంటారు నటన.
అవి వస్తూ ఉంటాయి. ఏ బ్రో, ఏ
నీకు ఎందుకు ఇష్టం లేదు బిగ్ బాస్?
ఏమో అంత ఏం ఇంట్రెస్ట్ రాదు బ్రో. ఏమో అది తెలియని చూస్తుంటే అందరినీ ఒక కాడ దోయేసి కొట్టుకోమని చెప్పి వదిలేసినట్టు ఉంటుంది, అందుకని.
అసలు బిగ్ బాస్ అనే షో ఏంటంటే అందరు నా దగ్గర దుమ్ము దుమ్ము కొట్టుకొని మేము చూసుకుంటాం, అంతేనా?
ఆ, అంతే బ్రో.
అసలు ఏది చూడాల రీల్స్ తప్ప.
రీల్స్లో చూస్తా బ్రో మామూలుగా. అంటే మన
యాంకరింగ్ వైజ్గా నువ్వు ఫస్ట్ నుంచి రీల్స్లో అంటే ఎన్టీఆర్ది చూసుంటావు, నాని చూసుంటావు, నాగార్జునది
ఎన్టీఆర్ ఎన్టీఆర్ నాని బాగా చేస్తున్నారు బ్రో వీళ్ళ మీద. నాగార్జున అంటే చూసి చూసి అలవాటు అయిపోయింది, అంత అనిపించట్లేదు బ్రో.
అంతే అన్ని సీజన్లు నాగార్జున చేస్తున్నాడు కాబట్టి.
అనేసి అలవాటు అయిపోయింది బ్రో.
కానీ వాళ్ళు ఒక్కొక్క సీజన్ చేశారు అంటే వాళ్ళకి కొద్దిగా అంటే ఏది అరుదుగా వచ్చాయని మనకి బాగుంటాయి మైండ్లో.
ఆ, అంతే బ్రో. ఆ, అవును బ్రో.
సరే, నీకు ప్రత్యేకంగా ఇప్పుడు రీల్స్లో చూస్తుంటావు, ఈ సీజన్ ఏమన్నా రీల్స్లో చూసావా?
ఉమ్, చూస్తున్నా బ్రో.
ఎవరెవరు కంటెస్టెంట్స్ తెలుసా నీకు?
సుమన్ శెట్టి ఒక అతను తెలుసు బ్రో.
సుమన్ శెట్టి. సుమన్ శెట్టి రీల్స్ చూసావా? వాడంతా ఫైర్ ఫైర్గా ఉన్నాడు మనిషి.
ఆ, చూస్తున్నా. ఆ, అవును బ్రో, అతను ఒకడే చూస్తున్నా. ఆ, ఓ ఓటు కూడా ఓటు కూడా వేస్తున్నా బ్రో, అతనికి వేస్తున్నా.
నీకు ఎప్పుడైనా చెప్పు.
చూడలే కానీ ఓటు వరకు వేస్తున్నా.
చూడవు కానీ మా బ్రో ఏంటంటే చూడగానే ఓటేస్తాడు. చూసారు కదా బిగ్ బాస్ నైన్ అంటే సీజన్ నైన్కి మన యూత్కు ఉన్న సంబంధం అలాంటిది, ఒపీనియన్ అలాంటిది. ఇలాంటి మరికొన్ని కంటెంట్స్ కోసం మన సాస్ టీవీని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.